క్రైస్తవుల పట్ల ఇలాంటి దాడులు జరిగినప్పుడు ఎందుకు ప్రభుత్వం కానీ వేరే ఇంకెవరు కానీ స్పందించట్లేదు మాకు కావాల్సింది అదొక్కటి ఎందుకంటే మేము ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాము కానీ ఎవరిని ఏనాడు కూడా దూషించడము ద్వేషించడము పగలు ప్రతికారాలు అయితే చేయలేదు కదా అన్యాయంగా ఇలా మనుషుల ప్రాణాలు తీయడం ఎందుకు ఇప్పుడు ఆ కుటుంబం ఎంత నష్టపోయింది ఆ కుటుంబానికి ఎవరు బాధ్యత వహిస్తారు ఆ కుటుంబం గురించి ఎవరు నిలబడతారు ఇప్పుడు గవర్నమెంట్ వస్తుందా అది కావాలి క్రిస్టియన్స్ వాళ్ళు ఓట్లు లేని ఉంటే అప్పుడు గవర్నమెంట్ ఎట్లా వస్తుందో చూస్తాం తీరని లోటు క్రైస్తవులకి ఇది తీరని లోటు అండి ఆ కుటుంబానికి కానీ క్రైస్తవ సమాజానికి కానీ క్రైస్తవుల పక్షాన న్యాయం లేదు క్రైస్తవుల పక్షాన ఏ నాయకుడు కానీ ఏ సంస్థ కానీ లేదు కానీ ఒకటే చెప్తున్నాను సమాజమంత్రికి క్రైస్తవ సమాజ మంత్రికి ఒకటి చెప్తున్నాను ప్రవీణ్ పగిడాల గారి యొక్క హత్య తర్వాత ఆయన మరణానికి ముందు క్రైస్తవం ఒకటి మరణం తర్వాత క్రైస్తవం వేరేలా మారబోతుంది కాయన్ రెండు వైపులా ఉంటాయి ఒకవైపు ఇంతవరకు చూశారు రెండో వైపు మేము చూపించబోతున్నాం మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకోబోతున్నాం మరొక ప్రవీణ్ పగిడాల గారు లాంటి ఈ సంఘటన ఈ దుర్ఘటన జరగడానికి వీలు లేకుండా మేము ఎలా ఫైట్ చేయాలో మేము ఒక తాటి మీద సేవకులందరము క్రైస్తవం అందరం వచ్చి మేము పోరాడబోతున్నాము మేము ఓట్లు అయిపోతే గవర్నమెంట్స్ ఎలా ఫామ్ అవుతాయి మా ఓట్లు మీకు కావాలి మాకు ఇబ్బందులు జరిగినా మాకు హత్యలు జరిగినా మాకు ప్రమాదాలు జరిగినా ఎవరు చలించడం ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఒక సీఎం ఎవరు గవర్నమెంట్ ఎక్కడ ఎవరు స్పందించడం లేదు మీడియా ఏది కూడా ఒక నైన్ కానీ టీవీ ఫైవ్ కానీ ఎన్టీవీ కానీ ఏమైపోయారు కూడా చిన్న చిన్న హత్య చిన్న చిన్న దాడులు జరుగుతుంటే దొంగతనాలు జరుగుతుంటే రేపులు జరుగుతుంటే కిడ్నాప్లు జరుగుతుంటే పెద్ద పెద్ద మెయిన్ ఛానల్స్ అయితే ఇంటర్వ్యూస్ చేస్తున్నారు వాళ్ళందరూ ఎందుకు మూగపోయారు వాళ్ళ గుంతులు ఎందుకు మూగపోయాయి ఎందుకు మాట్లాడటం లేదు ఎందుకు రావడం లేదు బయటికి వీటికి ఈ హత్య వెనకాల ఈ హత్య వెనకాల పెద్ద హస్తం ఉంది ఎవరైనా సరే నిందితుడు ఎవరైనా సరే ఇది ఖచ్చితంగా మర్డర్ అది క్లియర్ అవుతుంది ఫుటేజ్ కూడా ఇప్పటి వరకు రెండే రిలీజ్ చేశారు ఎంతసేపు కొవ్వూరు టోల్గేట్ దగ్గర ఉన్న ఫుటేజ్ తర్వాత ఆ బండి పడిపోయిన ఫుటేజ్ తప్ప దానికి ముందు ఉన్న ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయట్లేదు విజయవాడ నుంచి కోవూరు బ్రిడ్జ్ వరకు చాలా టోల్ గేట్స్ ఉన్నాయి ఆ సీసీ ఫుటేజ్ ఎందుకు బయటకు రావట్లేదు ఎందుకు రానివ్వటం లేదు అప్పటికే ఆయన మీద దాడి జరిగింది అప్పటికే ఆయన మీద అటాక్ అయింది బైక్ డ్యామేజ్ అయింది ఆయన ఇంజరీ అయ్యాడు ఆ కొవ్వు టోల్ గేట్ దగ్గర ఆ సీసీ ఫుటేజ్ చూస్తే ఆయన బండి నడపలేని లైట్ పగిలిపోయింది కాలు డ్యామేజ్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతూ తూలుతూ తూలుతూ బండి నడుపుతున్నాడు ఇలాంటి పరిస్థితి ఈ పరిస్థితుల్లో ఒక మనిషి చనిపోతే సాటి మనుషులు చాలా మంది హైందవులు పెద్దగా పిలవబడుతున్నట్టు మతోన్ మాత్రం కొంతమంది దయ్యాలు ఏం మాట్లాడుతున్నారంటే ఆయన మరణాన్ని గేలి చేస్తున్నారు హేళన చేస్తున్నారు వెటకారం చేస్తున్నారు ఒక పనికి మాల సైతం ఒకటి ఉంది దేవుని తెలుసా యూట్యూబ్ లో లైవ్ పెట్టి పగిలిందా పగిడాలని చెప్పి వెటకారంగా పాటలు పాడి ఎవరి జుట్టు చుట్టూ కతరించి గుండు కొట్టించి ఊర్లో నిలబెడతాం ఎవరు మొదలు పెట్టాం ఎవరిని విడిచిపెట్టాం ఈ హత్య వెనకాల ఎవరెవరైతే ఉంటున్నారో ప్రతి ఒక్కరి రోడ్డు మీద తీసుకుని వస్తాము బొక్కలో పెట్టించకపోతే మేము సేవకులం కాదు క్రైస్తవులం కాదు క్రైస్తవులు చేతగాని వాళ్ళు క్రైస్తవుల ప్రేమ తత్వం మీకు అసమర్థత అయిపోయింది చేతగాని తనమైపోతుంది అయిపోతుంది తిరగబడబోతున్నారు క్రైస్తవులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కొరకు మేము ఎదురు చూస్తున్నాం అందులో న్యాయం కనుక జరిగితే ఆ నిందితులు శిక్షింపబడితే సరే అక్కడ మాత్రం తేడా జరిగింది అంటే మాత్రం మేము ఊరుకునేది లేదు యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా రోడ్డు మీదకి వస్తాం బళ్ళు కదలనివ్వం ఏ పని జరగనివ్వం ఎలా ముందుకు కదులుతుందో ప్రపంచం ఎలా ముందుకు కదులుతుందో ప్రభుత్వం చూస్తాం వి వి ఫైట్ ఫైట్ జస్టిస్ జస్టిస్ ఇప్పుడు మతలు చాలా మంది ప్రవీణ్ పగడాగల్ గారిని చంపి సంకల్పు తీసుకుంటున్నారు ఆనందపడిపోతుంది అయిపోయింది కానీ రే ఒకటే చెప్తున్నాను అందరికి కూడా ఎవరైతే ఈ హత్య హత్యకు పాల్పడ్డారో ఒకటే వార్నింగ్ ఇస్తున్నాను ఆయన మరణించిన తర్వాత క్రైస్తవుల్లో భయం పోయింది ధైర్యం వచ్చింది ఒక ప్రవీణ్ పగడాగల గారిపోతే వెయ్యి మందిని దేవుడు లేకపోతున్నాడు లేకపోతున్నారు చావుకు తెగించి బైబిల్ పట్టుకున్నాం మేము మేము బైబిల్ పట్టుకున్న రోజే బ్రతకడం కదా క్రీస్తు వరకు చచ్చిపోవడానికి తెగించాం మొదట ఈ వీడియో ప్లే చేస్తాను దీనికంటే ముందు ఒక మాట చెప్తాను ఏంటంటే మన శత్రు చనిపోయినా సరే మనం బ్రతుకుతున్నటువంటి సమాజంలో ఒక శత్రు చనిపోయినా సరే అక్కడికి వెళ్ళి ఆ శత్రువుని మన శత్రువు చనిపోయినా సరే ఆ శత్రువు మరణించిన రోజు ఆ వ్యక్తిని గౌరవించి మాట్లాడతాం

ఇది ఇది కేవలం నా మొబైల్లోనే మా ఇది ఇది కేవలం నా మొబైల్లో లేదమ్మా మళ్ళీ మీరు మాట్లాడితే నాకు ఇది ఇది గ్లోబల్ పంపించాలి మినిట్స్ ఇంగ్లీష్ దయచేసి సౌండ్ చేయకండి మాట్లాడకండి నా ఇంగ్లీష్ వీడియో రెండు వందల దేశాలకు వెళ్తుంది రెండు వందల కోట్ల మంది వాచ్ చేస్తారు అసోసియేటెడ్ ప్రెస్ రైటర్స్ పంపించాలి